Andhra Pradesh Tirumala Tirupati దేవస్థానంలో జరిగిన అపశృతి నిజంగా చాలా బాధాకరమైన అంశమే. నిన్న జరిగిన తొక్కిసలాటలో ఏకంగా ఆరుగురు మరణించారు. చాలామంది ఇంకా చికిత్స పొందుతున్నారు. వైకుంఠ ద్వార దర్శన కేంద్రాల వద్ద జరిగిన ఈ తొక్కిసలాటల వెనకాల సంచలన నిజాలు కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంటే నిజంగా ఇక్కడ జరిగింది ఎందుకు, తప్పేంటి అనేది కూడా బయటపడుతూనే ఉంది. ఒకవైపు తప్పు జరిగిపోయింది అంటూ ఏకంగా టీటీడీ చైర్మన్ బాధ్యతారహితంగా ఒక ప్రకటన ఇవ్వగా, మరోవైపు భక్తులను నియంత్రించాల్సిన పోలీస్ వ్యవస్థ, పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ చాలా తీవ్ర స్థాయిలోనే విమర్శలకు పాల్పడుతున్నారు. వాళ్ళు చేసిన తప్పులు కొన్ని ఉన్నాయి కాబట్టి, ఆ తప్పులు ప్రజలు గుర్తించారు కాబట్టి, ఆ తప్పులు చేయకపోతే గనక ఈ స్థాయిలో నష్టం వచ్చి ఉండేది కాదు కదరా బాబు అంటూ ప్రజలు మొత్తుకుంటున్న తరుణంలో వినిపిస్తున్న మాటలు ఇవన్నీ కూడా. నిజంగా ఎవరి వల్ల తప్పు జరిగింది, దీనిపై దాదాపు స్పష్టతనైతే వచ్చేస్తుంది. టీటీడీ విజిలెన్స్, జిల్లా పోలీసులకు సమన్వయం లేకపోవడంతోనే ఈ తొక్కిసలాట జరిగినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. కమ్యూనికేషన్ పర్పస్లో ఫెయిల్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఒక టీం అనేది ఎప్పుడు కూడా క్రమశిక్షణగా కమ్యూనికేషన్లో పర్ఫెక్ట్గా ఉండగలిగినప్పుడే ఎంత జనాభా వస్తారో, వాళ్ళను క్రౌడ్ మేనేజ్మెంట్ పద్ధతి ఏంటి అనేది తెలిసి ఉండాలి. బహుశా టీటీడీకి సంబంధించిన ప్రస్తుతం ఉన్న ఈ ఈవోలు కానీ, ఈ కొత్త కొత్త హెచ్ఓడీలు కానీ, అలాగే అందరూ కూడా ఎలాంటి ఎక్స్పీరియన్స్, అవగాహన లేని వ్యక్తులే ఉండటం కూడా ఇక్కడ కారణంగా తెలుస్తుంది. భక్తులను మేనేజ్ చేయడంలో ఘోరంగా విఫలమైనందుకు పోలీసులు కూడా ఇప్పుడు ఇక్కడ బాధ్యత రహితంగా లేరు కాబట్టి బాధ్యత వాళ్ళపైన కూడా ఉంది చేయాల్సినది. భక్తులు క్యూలలో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరు కూడా విమర్శలకు దారితీస్తుంది. పశువులతో వ్యవహరించినట్లుగా భక్తులతో వ్యవహరించినట్టు ఇప్పుడు స్వయంగా సాక్షులు చెప్తున్నారు. పోలీసులు ఎందుకు అలర్ట్గా ఉండలేకపోయారనే దానికి సమాధానం దొరికింది కూడా. ఎందుకు దొరికింది అంటే, వాస్తవానికి పోలీసులు కూడా ఫుల్ బిజీ షెడ్యూల్లోనే గడిచిన కొద్ది రోజులుగా ఉన్నారు. జనవరి ఆరవ తేదీన, జనవరి ఏడు, జనవరి ఎనిమిదవ తేదీలో చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించారు. నిన్న మధ్యాహ్నం దాకా కుప్పంలోనే చంద్రబాబు గారు ఉన్నారు. దీంతో పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఆ సేవలోనే ఉండడం విశేషం. పర్యటనకు రెండు రోజుల ముందు నుంచే జిల్లా పోలీసులకు డ్యూటీలు వేశారట కుప్పంకు. దీంతో వరుసగా నాలుగు రోజుల పాటు చంద్రబాబు బందోబస్తు కోసం పోలీసులు అటు ఇటు కుప్పంలోనే తిరిగారు. ఇక్కడే టైం అంతా వృధా అయిందని వైకుంఠ ఏకాదశి క్యూ లైన్లో మేనేజ్మెంట్పై ఒక్క రివ్యూ కూడా పోలీసులు జరిపించలేదు. ఎందుకు జరిపించలేదంటే కుప్పంలో చంద్రబాబు పర్యటన ఉంది, కుప్పంలో చంద్రబాబు వస్తున్నారు, ఆ తర్వాత విశాఖపట్నంలో నరేంద్ర మోదీ గారు వస్తున్నారు సభకు. ఇక్కడ ఈ ఏర్పాట్ల మీదే దృష్టి పెట్టిన పోలీస్ యంత్రాంగం తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ఏకాదశి నాడు భారీగా జనం వస్తారు, క్యూ లైన్లో ఇబ్బంది పట్టకుండా క్రమశిక్షణాబద్ధంగా ముందుకు నడిపించాలి అనేది ఎలా అనేది పూర్తిగా సరైన రివ్యూ చేయక లేకపోవడం గల కారణం వల్లే ఈరోజు ఈ దుర్ఘటన జరగాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు పర్యటన మీద ఉన్న ఫోకస్ ఎస్పీకి ఇక్కడ లేదు అంటూ కూడా చాలామంది చెప్తున్నారు. ఆ బాధ్యతలను తిరుపతి ఎస్ఐ చంద్రబాబు పర్యటన మీద ఫోకస్తో ఎస్పీ కూడా అందుబాటులో లేకపోవడంతో ఆ బాధ్యతలను తిరుపతి వెస్ట్ సిఐ రామకృష్ణకు అప్పగించారు. దీంతో ఆయన గేట్ ఎత్తేశారు. పోలీసులతో క్యూ లైన్ మేనేజ్మెంట్ బాధ్యతలు మొత్తం కూడా ఆయనకి ఇవ్వడంతో ఆయన ఆయనకు అవగాహన లోపం వల్ల ఇంకో కారణమో ఇంకో కారణమో జరగాల్సిన నష్టం జరిగింది. ఆరుగురు చనిపోవడం అన్నది తిరుపతి చరిత్రలోనే ఇలాంటి ఘటన జరగలేదు. దైవ సన్నిధిలో ఇంతటి దుర్మార్గం, ఇంతటి దారుణంగా మనుషులు చనిపోవడం అంటే అది కూడా ఆ వెంకటేశ్వర స్వామి సేవ కోసం, ఆయన చూపు కోసం, ఆయన దర్శనం కోసం వచ్చిన భక్తులు చనిపోవడం నిజంగా బాధాకరమైన విషయం. దీనిపై లోతైన విచారణ జరుగుతుందని చంద్రబాబు చెప్తున్నారు. చంద్రబాబు ఏకంగా ఆగ్రహం చెందుతూ అధికారులను హాట్ హుట్ అంటూ తిట్టడం కూడా మనం చూస్తున్నాం. కానీ అంత జరిగిపోయినాక ఏది చేసినా వేస్టే కదయ్యా అంటున్నారు ఈరోజు అంతా కూడా. ఇది ప్రస్తుతం andhra pradesh లో తిరుమల తిరుపతి దేవస్థానం ఘటన, అక్కడ జరిగిన దగ్గర తొక్కిసలాట ఘటన వెనుక ఉన్న అసలు నిజం ఇది. చంద్రబాబు పర్యటనకున్న ఫోకస్ ఇక్కడ ప్రజల మీద లేకపోవడం అనేది క్లియర్గా తెలుస్తుంది.